సేంద్రియ వ్యవసాయంపై రైతులకు అవగాహన కల్పిస్తున్న కృషి విజ్ఞాన కేంద్రం జమ్మికుంటలోని ఈ కృషి విజ్ఞాన కేంద్రాన్ని మా విద్యార్థులతో కలిసి క్షేత్ర పర్యటన చేశాము. అక్కడి వివరాలేంటో ఈ వీడియోలో చూద్దాం.
మళ్ళీ వేసిరా మెంతియా? మళ్ళీ వేయండి ఒకసారి. ఓన్లీ మెంతి వేయనమ్మా ఇప్పుడు.
క్రాప్ అయిపోయింది.
అంటే ఇటు తిరగండమ్మా, లైన్ టమాటా, వంకాయ ఇవన్నీ మిర్చి ఇవన్నీ ఉంటాయి కదా. సో వాటికి ఏం చేస్తూ ఉంటారు ఎక్కువగా? పెస్టిసైడ్ స్ప్రే చేస్తూ ఉంటారు, అవునా? సో అవన్నీ కూడా day by day every day మనకు మార్కెట్లోకి వస్తుంటే మనం తీసుకొస్తూ ఉంటాము. మన ఇంటెస్టైన్ దొరుకుతుంది, క్యాన్సర్ కావడానికి అవకాశం ఉంది, అవునా? సో అయితే దానికి అలాంటి ప్రభావం మనం మీద ఉండడానికి ఉండకుండా చేయాలంటే మన ఊళ్ళో ఏంటంటే చేతుంటుంది, అవునా? సో ఇలా ఇంట్లో చేసుకోవచ్చు ఇది. ఇప్పుడు ఆ స్ట్రక్చర్ ఉంది లాస్ట్, అది నేను తయారు చేసుకున్నాను అట్లా పైపు ఇవంటే యాక్చువల్లీ మనం వేరే దగ్గర వేయించాము. ఇది వచ్చేసి మార్కెట్లో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ పైపు ప్లస్ బకెట్ ఇస్తారు మనకి. ఈ బకెట్లో మనం సిమెంట్ వేసేసి సెట్ చేస్తాం అనమాట. మామూలుగా మట్టి నింపి అనుకో, మనం వాటర్ పోస్తుంటాం కదా, లూజ్ అయిపోయి కింద పడిపోతుంది. సో అందుకని చేస్తే కింద మనం సిమెంట్ వేసేసి అందులో స్ట్రక్చర్ నిలబెట్టేసాం, ఓకేనా? సో ఇందులో వేసింది కోకోపీట్. దీంట్లో మనం ఏం ఏం చూస్తున్నాం అంటే వెర్మి వాష్. మీరు అటు వెళ్ళొచ్చారా? అటు రౌండ్ వెళ్ళలేదా? వెర్మి వాష్ అంటే ఏం లేదు, మనకు వానపాములు ఒక ఒక చిన్నగా మన ఒక డబ్బా ఈవెన్ ఒక డ్రమ్ ఉంటుందా, ఆ డ్రమ్లో కొంచెం పెండ పెట్టేసి దాంట్లో ఎండిపోయిన పేడ ఉంటుంది కదా, దాంట్లో వానపాములు ఉంటాయి. సో పైనుంచి వాటర్ డ్రాప్స్ పడుతూ ఉంటాయి ఆ డ్రమ్ మీద. కింద ఒక ట్యాప్
రైట్ వెళ్ళండి అమ్మా, ఇటు రండి.
ఎర్ర.
వరి, మొక్కజొన్న తినేటి మనం తినేటి. ఇక పత్తి అంటే కమర్షియల్ క్రాప్, అవునా? ఇంక ఎక్కడన్నా వేస్తే తోటలు, ఇది మిరప తోటలు అవి ఇవి వేసుకుంటాం. ఒక కేజీ హండ్రెడ్ రూపీస్ చొప్పున మేము ఎవరైనా తయారు చేసుకుంటే మేము సేల్ చేస్తాం. మీ ఇళ్ళలో తయారు చేసుకోవచ్చు మీరు. లేదు మేము తయారు చేసుకోము అనుకుంటే కాంపోస్ట్ కూడా మీకు టెన్ రూపీస్ కేజీ చొప్పున అమ్ముతాము.
కృషి విజ్ఞాన కేంద్రం. ఓకేమ్మా. సో ఇక్కడ మీరు చూస్తుంది ఏంటంటే టనెల్ సోలార్ డ్రయర్. మెయిన్ ఇక్కడమ్మా రైతులు పండించిన పంట ఏదైతే అధిక మొత్తంలో ఉంటుందో వాటిని నిల్వ చేసుకునే పద్ధతులు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి రైతులు టమాటాలు ఇంకా వేరే వేరే కూరగాయలు ఇట్లా పండించారనుకోండి, ఎక్కువ మొత్తం పండించినప్పుడు ఏం చేస్తారు? దాదాపుగా అమ్ముడు పోయేంత వరకు అమ్ముడు అమ్ముతా అమ్ముతారు, లేదంటే పాడేయడం అవుతుంది. సో అంత కష్టపడి చేసిన రైతుకి పాడేయడం అనేది ఎంత బాధాకరం. సో అప్పుడు ఏంటంటే మనకి పాతకాలం పద్ధతులు, ట్రెడిషనల్ మెథడ్స్ ఏంటంటే ఒరుగులు చేయడం. మనకి లోపల ఎండబెట్టుకోవడానికి తేడా ఏంటి అంటే ఒకసారి టనెల్ సోలార్ డ్రయర్ ఎండ తీసుకుందనుకోండి, మళ్ళీ బయటికి పంపించదు. కింద మనకి బేస్ బ్లాక్ కలర్లో ఉంటుంది, తీసుకుంటుంది. సో ఇదేంటంటే బయట టెంపరేచర్కి లోపల టెంపరేచర్కి సుమారుగా ఫిఫ్టీన్ టు సెవెంటీన్ డిగ్రీస్ ఎక్కువ ఉంటుంది. పదిహేను నుంచి పదిహేడు డిగ్రీలు ఎక్కువగా ఉంటుంది. వెళ్ళే వాళ్ళకు దారి ఇవ్వండి.
వెళ్ళండి తొందరగా వెళ్ళి, హీట్ ఉంటుంది మరి, హీట్ ఉంటుంది, హీట్ ఉంటుంది, టచ్ చేయకండి.
టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయమ్మా, కొంచెం జాగ్రత్త. ఇటు వచ్చేసేయండి కదా, నాతో పాటు చూస్తూ వచ్చేసి ఫాస్ట్గా వచ్చేసేయండి.
అట్లే అట్లే.
ఆగరా ఆగరా,
పంచగవ్య.
అక్కడ పేర్లు ఉన్నాయని ఇక్కడ ఉంటాయిరా.
జీవామృతం.
జీవామృతం అంటే తాగేది కాదురా రే. అరే ఏయ్.
ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఏంటిది?
బాగా స్ప్రే చేయడం వల్ల ఈ కెమికల్స్ అనేవి ఆకు లోపలికి వెళ్ళిపోయి వాటి నుంచి ఫ్రూట్స్ కానీ మనం ఇప్పుడు బియ్యం పండిస్తే బియ్యం లోపలికి కానీ వెళ్ళిపోయి అలాంటి ప్రోడక్ట్స్ మనం తినడం వల్ల ఇవన్నీ కూడా మన బాడీ లోపలికి వెళ్ళేసి మన ఆర్గన్ డ్యామేజ్ చేయడం కానీ, క్యాన్సర్స్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కానీ ఇప్పుడు వస్తున్నాయి. అలాంటి రాకుండా ఉండడం కోసం ఏం తీసుకొచ్చాం కదా అంటే న్యాచురల్ ఫార్మింగ్ కానీ, ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ, ఎకో ఫ్రెండ్లీ ఫార్మింగ్ అని చెప్పేసి మూడు రకాలు దీని అంటాం. ఇది ఏంటి అంటే ఆర్గానిక్ ఫార్మింగ్లో మనం ఏం చేస్తాం కదంటే మన దగ్గర దొరికేది మన దగ్గర దొరికే పదార్థాలతోటి మనం కెమికల్స్ తయారు చేసుకుని మనం ఏం చేస్తాం అంటే మొక్కలకు అందిస్తాం. ఇది ఏంటంటే ఇప్పుడు మన దగ్గర దొరికే ఆవు పేడ కానీ, ఆవు మూత్రం కానీ, పెరుగు కానీ, వేపాకులు కానీ, వేప గింజల కషాయం కానీ, ఇవి ఏం చేస్తామంటే వాటితోటి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ తయారు చేసుకున్నాం. ఇది జీవామృతం కానీ, బీజామృతం కానీ, పంచగవ్య కానీ, వాయుదళ కషాయం కానీ, వేప గింజల కషాయం, ఇలాంటి కషాయాలన్నీ ఇక్కడ అన్ని ఉంటాయి. ఈ కషాయాలు ఏం చేస్తాం కదంటే ఇప్పుడు నార్మల్గా పంచగవ్య అయిందనుకో, పంచగవ్య ఎట్లా తయారు చేసుకున్నాం అంటే ఆవు పేడ, ఆవు మూత్రము, పెరుగు, పాలు, ఇవన్నీ ఏం చేస్తామంటే అన్ని మిక్స్ చేసి ఒక ఇరవై నాలుగు గంటలు సోక్ చేసిన తర్వాత ఒక పది లీటర్ల నీటికి ఒక లీటర్ ఈ పంచగవ్య తీసుకొని మనం వీటిని పంట పొలాల మీద మనం అప్లై చేస్తాం. ఈ అప్లై చేసినప్పుడు ఏమవుతుంది కదంటే నార్మల్గా భూమిలో నుంచి తీసుకున్న దానికంటే ఇట్లా అందించడం వల్ల ఇవి ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటాయి. అబ్జర్వ్ చేసుకొని తొందరగా పెరగడం వల్ల కానీ ఇలాంటి కెమికల్స్ ఇట్లా ఉంటాయి కాబట్టి ఆ ప్రోడక్ట్స్ కూడా మంచి టేస్టీగా, మంచిగా ఆరోగ్యకరంగా ఉంటాయి కాబట్టి అవి ఆ ఆరోగ్యకరమైన మనం తినడం వల్ల మన హెల్త్ కూడా కరెక్ట్ ఉంటుంది.
లోకలే సార్, మరి ఇక్కడ గడ్డపాక విలేజ్.
ఇప్పుడు అన్ని గుళికలు వేయడం కానీ, అంటే లేదంటే మందులు స్ప్రే చేయడం కానీ చేస్తాము. సో ఇది ఒకవేళ పొట్ట దశకు వచ్చిన తర్వాత మొగి పురుగు ఏదైతే కాండంతో వచ్చే పురుగు ఉంటుందో అది కట్ చేస్తే ఇట్లా మనకు తెల్ల కంకి అనేది ఎక్కువ రావడం. లేదు అది పిలక దశలో ఉన్నప్పుడు మాత్రమే కట్ చేసింది అనుకోండి, పిలక దశలో ఉన్నప్పుడు కట్ చేస్తే దాదాపుగా ఇది ఎండిపోయి ఇట్లా గుంజితే ఈజీగా రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇది ఈజీగా వస్తుంది. ఒకవేళ తెల్లకంకి ఇట్లా అయినా కానీ దీన్ని గుంజితే ఇట్లా పట్టిన వచ్చేస్తుంది. ఎందుకంటే వాటి యొక్క రెక్కల పురుగులు ఏం చేస్తాయంటే వీటి యొక్క ఆకుల కొసల దగ్గర గుడ్డు పెట్టి, ఆడ రెక్కల పురుగులు గుడ్లు పెట్టి, గుడ్లు పెట్టిన తర్వాత అక్కడ నుంచి హ్యాచింగ్ అయిన తర్వాత లార్వాలు బయటికి వెళ్ళి ఆ ఆకు నుంచి ఇట్లా పాక్కుంటూ పాక్కుంటూ ఈ యొక్క సెంటర్ షూట్ దాకా పోతుంది. అక్కడ కట్ చేస్తుంది, ఫుడ్ తింటాము. కట్ చేస్తుంది. అప్పుడు మనం లాగడం వల్ల ఇట్లా ఈజీ.
చేపలు.
చూడండి, వైర్లు ఉన్నాయి కదా, కరెంట్ జాగ్రత్త.